పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మరియు గోరంట్ల మండల సోమందేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలో నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నారు. వీరికి మద్దతు తెలిపి అనంతరం పార్థసారథి మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ ఇవ్వాలని, గత 6 నెలల నుండి పెండింగ్లో పెట్టిన సెంటర్ అద్దెలు, టీఏ బిల్లులు తక్షణం చెల్లించాలని, ఆయాల ప్రమోషన్లకు వయోపరిమితి 50 సంవత్సరాలకు పెంచి రాజకీయ జోక్యాన్ని నివారించాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించి వేతనాలు, ప్రమోషన్లు కల్పించాలని, ఫేస్ రికగ్నైజేషన్ యాప్ రద్దు చేయాలని, సర్వీసులో ఉండి చనిపోయిన అంగన్వాడీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, బీమా అమలు చేయాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు చెల్లించి వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వానికి మొరపెట్టుకున్న ఏ సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేసిన చర్చల పేరుతో కాలయాపన తప్ప సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని, విధిలేని పరిస్థితుల్లో అంగన్వాడీ కార్మికులు నిరవధిక సమ్మెలోకి వెళ్లడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ ఉపాధ్యక్షురాలు నాగమణి తదితరులు పాల్గొన్నారు.
నాగమణి గారు, శ్రీదేవి గారు ఒకే మండలమేనా?
తీసి అది అంత చాలా తీసింది.
ఓకే.
ఏంటంత వేస్ట్ అది.
సోమందేపల్లి, అదేవిధంగా గోరంట్లకి మండలానికి చెందినటువంటి అంగన్వాడీ టీచర్సు, వర్కర్సు, హెల్పర్సు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఎన్నో రోజు ఈరోజు
ఐదో రోజు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ 5 రోజుల నుండి కూడా నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. అయితే ఈ నిరసనలు ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళకి హామీలు ఇచ్చి హామీలను నెరవేర్చినటువంటి సందర్భం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆకాశాన్ని అంటాయి. అదే సందర్భంలోనే ధరలన్నీ పెరిగిపోయినటువంటి సందర్భంలో ఈరోజు 5 years once ఒకసారి ఎన్హాన్స్మెంట్ కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. జీతభత్యాలు అయితేనేమి, హెచ్ఆర్ అయితేనేమి, టీఏ అయితేనేమి, డిఏలు అయితేనేమి. అదేవిధంగా ఎలక్షన్ ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు మీకు పెంచి చంద్రబాబు నాయుడు గారు తర్వాత క్రమంలో వైఎస్ఆర్ పార్టీ ఒక మేనిఫెస్టోలో కూడా నేను అధికారంలోకి వస్తే ఇతర రాష్ట్రాల కన్నా ఇంకా ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పాడు. బాగా కరెక్ట్ గానే చెప్పాడు అనుకుంటున్నాను. 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి, ఏది 1000 రూపాయలు ఏది ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి పొరుగునున్నటువంటి కర్ణాటక అయితేనేమి, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ ప్రభుత్వాలు ఇచ్చేదానికన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పాడు. కానీ ఇక్కడ ఇచ్చింది ఏమంటే అక్కడ 26,000 22,000 ఇస్తున్నారు కదా తెలంగాణ, 14,000 ఇప్పుడు చేస్తామన్నారు. సరే, ఆ కర్ణాటక 22,000 ఏదో కర్ణాటక అని చెప్పారు నిన్న మొన్న అడిగినప్పుడు. కాబట్టి ఈరోజు న్యాయమైనటువంటి హక్కుల కోసం ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం కూడా ఒక సబ్ కమిటీ మినిస్టర్స్ కూడా వేసి ఇలాంటివి చాలా జరుగుతుంటాయి ప్రభుత్వాల మధ్య, అదేవిధంగా ఉద్యోగస్తుల మధ్య చాలా ఇలాంటి ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు జరిగినప్పుడు ఒక మంత్రివర్గ ఉపసంఘం కూడా వేసి వాళ్ళకి న్యాయ అన్యాయాన్ని పరిశీలించి, వాళ్ళ స్థితిగతులు పరిశీలించి, వాళ్ళకి వాళ్ళ డిమాండ్లకి అనుగుణంగా కాస్తో కూస్తో అటో ఇటో పరిష్కారం చేయవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఏదో మాకు డబ్బులే లేవు ఈ గవర్నమెంట్ లో, కాబట్టి మీకు ఈ లేకుండా పోతామని చెప్పడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అందుకోసమే మేము కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. మీ అందరికీ తెలుసు, ఆ రోజు విభజన రాష్ట్రం, ఆ రోజు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉన్నటువంటి తరుణంలో కూడా తెలంగాణతో సమానంగా ఫిట్మెంట్ ఇచ్చాం. హెచ్ఆర్ఏ, టీఏ, డిఎల్ అన్ని కూడా ఇచ్చి మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా న్యాయం కూడా చేయడం జరిగింది. కానీ ఈ దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం మీరు చూస్తూ ఉంటారు, టీచర్స్ ముఖ్యంగా ఉపాధ్యాయులు ఆ రోజు ఏం చేశారంటే సిపిఎస్ రద్దు చేస్తానని ఏం చెప్పాడంటే, మీటింగ్లు మీరు కూడా చూసింటారు టీవీలో కానీ ఫేస్బుక్ లో కానీ, అన్న అదేముంది వారంలోనే చేసేస్తానని చెప్పారు. వారం కాదు కదా, 4 సంవత్సరాల 9 నెలల కాలం పూర్తయింది. ఈరోజు ఏమంటున్నాడు, నాకు ఆ సిపిఎస్ రద్దు చేస్తే పరిణామాలు ఎట్లుంటాయి నాకు తెలియదు, నాకు అవగాహన లేదు. ఒక రాజు అనేవాడు రాజ్యమేలేవాడు ఎట్లుండాలా, అవగాహన, ఆలోచన, పరిపాలన, దక్షత ఉండాలి. ఇతనికి పరిపాలన తెలియదు, అవగాహన తెలియదు, ఆలోచన తెలియదు. ఈ అధికారం వచ్చేసింది కదా, 5 ఏళ్ళు రాజ్యం వేయలేను కదా, తర్వాత వస్తే వస్తుంది, పోతే పోతుంది, ఈ 5 ఏళ్ళు ఏదో రాజ్యం ఏలుకున్నా ఏదో కోట్లు సంపాదించుకున్నా అనేటువంటి భావన ఉంది తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడదాం, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇద్దాం, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తెద్దాం, అభివృద్ధి చేద్దాం అనేటువంటి ఆకాంక్ష ఏమి లేదు. మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఏం చెప్పాడు, ప్రత్యేక హోదా తీసుకుని వస్తానని చెప్పి ప్రత్యేక హోదా అసలుకే ఈరోజు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. 4.75 సంవత్సరం అయినా ఈరోజు ఏదైతే నేను 25 మంది పార్లమెంట్ సభ్యులు ఇస్తే మెడ వంచుతానని చెప్పారు. ఇప్పుడు ఎంతమంది ఇచ్చారు? 22 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఏది వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ మెడ వంచలేదు, అసలు ఆ సైడే చూడలేదు. ఏది మెడ వంచాక అవుతుందా, చేత అవుతుందా? చేత కాదు. కనీసం పోరాటం కూడా చేయలేనటువంటి పరిస్థితి, దుర్మార్గమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మనం చూస్తూ ఉన్నాం విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు. అది కూడా ఈరోజు ఏమి అది కూడా ప్రైవేటైజేషన్ చేస్తూ ఉంటే దాన్ని కూడా మాట్లాడడం లేదు. ఈ విధంగా రాష్ట్రం నాశనం అయిపోయింది, భ్రష్టు పట్టింది. అదేవిధంగా ఈరోజు భవిష్యత్తులో ఒకటే, రేపు జీతభత్యాలు కూడా లేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వంగా ఏర్పాటు అవుతుంది. ఏదైనా పొరపాటు చేస్తే ఇంకా ఒకసారి అవకాశం ఇద్దాం, ఏదో యువకుడు కదా బాగా ఏదో ఉద్ధరిస్తాడని చెప్తే ఉద్ధరించలేదు. కానీ ఒక 20 సంవత్సరాలు ఈ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండా వెనకబడిపోవడం జరుగుతా ఉంది. వెనిజులా రాష్ట్రం గురించి చదివింటారు, వెనిజులా దేశం ఏమైపోయింది, ఇట్లా ఇట్లా పిచ్చోని వల్ల ఆ దేశం అడుక్కుతినే పరిస్థితి వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో ఒక మంచి పరిపాలన, అవగాహన, ఆలోచన, పరిపాలన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేటువంటి వ్యక్తి, ఆలోచన ఉన్నటువంటి సమర్థవంతమైనటువంటి చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి అయితే మీరు బాగుపడతారు, మీ జీవితాలు బాగుపడతాయి, మీ జీతాలు కూడా పెంచుతాం తప్పకుండా. అసెంబ్లీలో కూడా మాట్లాడతాం భవిష్యత్తులో కూడా. అదేవిధంగా మా నాయకుల దృష్టి కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా మాకు కూడా సమావేశాలు ఉన్నాయి. విశాఖలో కూడా 20వ తారీఖు తప్పకుండా ఈ సమంజసమైనటువంటి కోరికలు, హామీలు మీరు చెప్పినటువంటి చాలా వరకు సమంజసమైనది. ఈ రోజు కూలి చేస్తే ఎంత ఇస్తా ఉన్నారు? గ్రామాల్లో 250 రూపాయలు ఇస్తారు. 250 రూపాయలు కూలి కాదు కాదమ్మయ్య, ఇది 200, 300, సరే 300 ఇంటూ 300 ఇంటూ 30 అంటే 99,000. అంటే మీరు ఇంత రిస్క్ తీసుకొని పిల్లల్ని, వాళ్ళ సంక్షేమాన్ని, అదేవిధంగా గర్భవతులకి ఇవన్నీ పోషక పదార్థాలు, పౌష్టికాహారం ఇవన్నీ ఇచ్చి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక టీచర్ గా పనిచేస్తున్నటువంటి మీకు 10,000 రూపాయలు ఇస్తే అది ఏమిటికి అవుతుంది? మీ కుటుంబ పోషణ కాదు. వస్తువుల రేట్లు కూడా పెరిగిపోయినాయి కదా. ఈరోజు నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. ఈరోజు మనుషులు ధర ఎంత కేజీ? 200. బియ్యం రేట్ ఎంత కేజీ? 60 రూపాయలు. అంటే రేట్లకు అనుగుణంగా కూడా ఇది మనం కూడా ఎన్హాన్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తప్పకుండా మా తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు మా మద్దతు ఉంటుంది. భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఈ సమంజసమైనటువంటి కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ